వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తుకి మాతాపితులు ఎవరు? పార్వతీ పరమేశ్వరుడు. ఆయన సృష్టికర్తలు. ఆయన తోలక అంశం నుంచి మనం పుట్టాం, అందరూ అందరం కూడా అన్నాం. అందుకు తల్లిదండ్రులకి గౌరవిస్తే పార్వతీ పరమేశ్వరులకి మనం గౌరవించినట్లే. అందుకు మాతాపితృలు ఎవరంటే సాక్షాత్తు ఈశ్వరుడు, పార్వతి. అందుకు లేవగానే తల్లిదండ్రులు సేవ చేయడం అనేటువంటిది తప్పకుండా చేయాలి అని చెప్తున్నాడు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే. జగత్తుకే, మొత్తం ప్రపంచానికే మాతాపితులు. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు. అటువంటి వాళ్ళు వారు జగత్కర్తలు. అటువంటి వాడు సృష్టిస్తే మనం చక్కగా హాయిగా బ్రతుకుతున్నాం. అందుకే వాళ్ళు సృష్టించినందుకు మనం దైవకార్యాలు చేయడం, మంచిగా ఉండడం, ధర్మాన్ని ఆచరించడం, కార్తీక మాసంలో ఇవన్నీ చేయడం చేయాలి సుమా అని చెప్పేసి చెప్తున్నాడు.